INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరంలో అంగన్వాడీలు కదం తొక్కారు. గడిచిన 25 రోజులుగా ధర్నా చేస్తున్న ప్రభుత్వం కిమ్మనకుండా ఉండడం చూసిన అంగన్వాడీలు కలెక్టరేట్ ను ముట్టడించారు. దాదాపు 5 గంటల పైగా విజయనగరం కలెక్టరేట్ జంక్షన్ లో అంగన్వాడీల బైఠాయింపుతో కిక్కిరిసింది. దీంతో వాహనాలను దారి మళ్లించారు. ఈ సందర్భంగా అంగన్వాడీల నేత అనసూయ మాట్లాడుతూ వేతనం పెంచమని అడగడం మేం చేసిన తప్ప అని ప్రశ్నించారు. ప్రభుత్వం దిగివచ్చి హామీ ఇచ్చేంత వరకు ముట్టడిని విరమించేది లేదని ఆమె హెచ్చరించారు.
హెల్పర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. మేము సమ్మెలో 23వ రోజు ఈరోజు సమ్మె చేసి మాకు ముఖ్య అంశాలు ఏమిటంటే గ్రాడ్యుటీ ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం ఇవ్వాలనే దృష్టితోటే ఈరోజు 23 రోజు చేరింది. ముఖ్యంగా ఏమిటంటే ప్రభుత్వం ఈరోజు మమ్మల్ని నిర్బంధించాలని చూస్తుంది. 5వ తేదీలోపు సెంటర్లు కానీ విధులకు కానీ మీరు హాజరు కాకపోతే మీ మీద కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అలాంటి స్టేట్మెంట్లు మేము ఎన్నో తీసుకున్నాం. కానీ మా ఉద్యోగ భద్రత కావాలనే దృష్టితోటే మేము సమ్మెబాటు పట్టాం, కానీ ఇంకొక విధంగా కాదని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే మాకు 10 డిమాండ్స్ నెరవేర్చామని అని చెప్తున్నారు. ఆ 10 డిమాండ్స్ మాకు జీవోల రూపంలో ఇవ్వండి. ఏవైతే 10 డిమాండ్స్ చెప్పారో అని ఇస్తున్నారో, పాంప్లెట్స్ మీరు విడుదల చేశారో ముఖ్యమంత్రి గారు, ఆ 10 డిమాండ్స్ మాకు ఏంటి నెరవేరాయో ఆ డిమాండ్స్ రూపకంగా మాకు ఇస్తే మేము ఏం చేయాలో అనేది తదుపరి విషయం ఆలోచిస్తాం. మాకు కనీస వేతనం లేదు, ఉద్యోగ భద్రత లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు. ఆ మూడు దాని మీదే మేము ఇప్పుడు సమ్మెలోకి దిగాం. కానీ మాకు ఇంకేమీ ఇబ్బంది అనేసని లేకపోతే ఈ వేరే అరకొర జీతాలతో మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. అందుకే ఆ దృష్టితోటే మేము ఈరోజు సమ్మెలో దిగాం. సమ్మెలో దిగిన తర్వాత మాకు ప్రభుత్వం నుంచి పదే పదే హెచ్చరికలు వస్తున్నాయి. హెచ్చరికలు వస్తుంటే దాని మీద మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఎప్పుడు ఈ 5వ తేదీని విధుల్లోకి జాయిన్ అవ్వకపోతే మా మీద పనిష్మెంట్ ఉంటుంది అంటారు. కానీ మేము సమ్మె బాటలోనే ఉంటాం. మా డిమాండ్స్ అన్నీ నెరవేరే వరకు మేము సమ్మెలోనే ఉంటామని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.